హలో అండి, welcome to our channel. పిల్ల రోజు పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలంటే చాలా తలనొప్పిగా ఉంటుంది కదా. అయితే వెంటనే ఇలా వెరైటీగా ట్రై చేయండి, పిల్లలు కూడా కంప్లీట్ చేసుకొని వస్తారు బాక్స్ అనేది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి పెద్ద బాండ్లీ పెట్టేసుకొని అందులో రెండు గంటల వరకు ఆయిల్ వేసుకొని శనగిత్తనాలు బాగా ఎర్రగయ్యేంత వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన తీసేసుకోవాలి. అదే ఆయిల్లోకి ఉద్దిబ్యాలు శనగబ్యాలు బాగా ఎర్రగైన తర్వాత ఇందులోకి చిన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిచ్చేసుకొని అలానే ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసేసుకోవాలి. ఇందులోకి స్పెషల్ వచ్చి మెంతాకు కొద్దిగా వేసుకొని బాగా వేయించేసుకోవాలి. అలానే తగినంత సాల్ట్ వేసేసి ఆనియన్స్ బాగా మగ్గినాయి కదా, అందులోకి అలానే రెండు ఎర్రటి టమోటాలు వేసుకొని చిన్న చిన్నగా తరుగు వేసుకొని వేసుకోవాలండి. అలానే ఇందులోకి కొద్దిగా పసుపు వేసేసి బాగా వేపేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గించేసుకోవాలి. మూత తీసిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలండి. రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. అలానే మనం ముందుగా వేపి పెట్టుకున్న శనగిత్తనాలు ఉన్నాయి కదండి, ఆయిల్లో వేపుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇందులోకి వచ్చి ఎంటీఆర్ వారి సాంబార్ పౌడర్ అండి, అదే అండి సాంబార్ పౌడరే వేసుకోవాలి. అలానే లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి కొబ్బరి తురుము వేసేసుకొని కొత్తిమీర కూడా మొత్తం చిన్నగా తరుక్కొని వేసేసుకొని ఇందులోకి మనము రైస్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, వైట్ రైస్, అది మొత్తం ఇలా పొడి పొడిగా చేసుకొని ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకోకుండా బాగా కలిపేసుకొని ఇంకొద్దిగా సాల్ట్ తక్కువ ఉంటే తగినంత వేసేసుకొని లాస్ట్లో మ్యాజిక్ మసాలా పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకి సాంబార్ పొడితో కూడా రైస్ చేసుకోవచ్చు. బాయ్.